మన young voters and future voters అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మన దేశంలో ఇంత ప్యాషనెట్గా దేశ ప్రేమ ఉన్న యువత ఉన్నంత వరకు, మన చిల్డ్రన్ ఉన్నంత వరకు మన దేశానికి ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. అండ్ రియలీ ఇది నిన్న రాత్రి నాకు చెప్పారు, చాలా ప్రాక్టీస్ చేశారని పిల్లలు. అసలు 6:30 లోపల ఇక్కడ వచ్చి హాజరయ్యి ఇక్కడ పర్ఫార్మెన్స్ ఇంత మంచిగా చేశారు అందరు చిన్నారులు. Really I'm very proud of you and definitely our country has a bright future. మన దేశ ప్రేమ కోసం ఎంతైనా కష్టపడడానికి ఎప్పుడైనా ఇట్లా ఫ్యూచర్ జనరేషన్ రెడీగా ఉంటుందో, our country is going to reach next level. ప్రత్యేకంగా ఈ పిల్లలు తల్లిదండ్రులకి అందరికీ, పేరెంట్స్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అండ్ మన అందరూ యూత్ అందరూ ఖచ్చితంగా మన ఓటు చెక్ చేసుకోవాలి, నమోదు చేయించుకోవాలి. ఎక్కడైనా మీ పోలింగ్ స్టేషన్ మార్పిడి ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అంతా ఇప్పుడు యాప్లో వచ్చేసింది. సో జెన్జీకి ఈజీ అయ్యే విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఫామ్ 6 లేదా ఫామ్ 7 లేదా ఫామ్ 8 ఇట్లాంటివి మంచి సరళంగా నింపే ఫామ్స్ అవన్నీ యాప్ ద్వారానే అవైలబుల్ ఉన్నాయి. అండ్ అందరూ ఎప్పుడైనా ఏ సందర్భం వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఓటు హక్కుకి వినియోగించుకోవాలి. ఎందుకంటే చాలా త్యాగాల తర్వాత ఈ హక్కు మనకి వచ్చింది ఇది. సో మన వాయిస్ అంటేనే మన ఓటు కాబట్టి అందరూ ఏ సందర్భం వచ్చినా కూడా, ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని నేను మన young voters and future voters అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మన దేశంలో ఇంత ప్యాషనెట్గా దేశ ప్రేమ ఉన్న యువత ఉన్నంత వరకు, మన చిల్డ్రన్ ఉన్నంత వరకు మన దేశానికి ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. అండ్ రియలీ ఇది నిన్న రాత్రి నాకు చెప్పారు, చాలా ప్రాక్టీస్ చేశారని పిల్లలు. అసలు 6:30 లోపల ఇక్కడ వచ్చి హాజరయ్యి ఇక్కడ పర్ఫార్మెన్స్ ఇంత మంచిగా చేశారు అందరు చిన్నారులు. Really I'm very proud of you and definitely our country has a bright future. మన దేశ ప్రేమ కోసం ఎంతైనా కష్టపడడానికి ఎప్పుడైనా ఇట్లా ఫ్యూచర్ జనరేషన్ రెడీగా ఉంటుందో, our country is going to reach next level. ప్రత్యేకంగా ఈ పిల్లలు తల్లిదండ్రులకి అందరికీ, పేరెంట్స్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అండ్ మన అందరూ యూత్ అందరూ ఖచ్చితంగా మన ఓటు చెక్ చేసుకోవాలి, నమోదు చేయించుకోవాలి. ఎక్కడైనా మీ పోలింగ్ స్టేషన్ మార్పిడి ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అంతా ఇప్పుడు యాప్లో వచ్చేసింది. సో జెన్జీకి ఈజీ అయ్యే విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఫామ్ 6 లేదా ఫామ్ 7 లేదా ఫామ్ 8 ఇట్లాంటివి మంచి సరళంగా నింపే ఫామ్స్ అవన్నీ యాప్ ద్వారానే అవైలబుల్ ఉన్నాయి. అండ్ అందరూ ఎప్పుడైనా ఏ సందర్భం వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఓటు హక్కుకి వినియోగించుకోవాలి. ఎందుకంటే చాలా త్యాగాల తర్వాత ఈ హక్కు మనకి వచ్చింది ఇది. సో మన వాయిస్ అంటేనే మన ఓటు కాబట్టి అందరూ ఏ సందర్భం వచ్చినా కూడా, ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని నేను.